యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ మరి ఇద్దరికి ఒకేసారి పరిచయం అయిన ఈ మస్తాన్ సాయి మరి రాజ్తారు అని కూడా చెప్పడం జరిగింది ప్రెస్ మీట్ లోనే మస్తాన్ సాయి అనే వ్యక్తితోనే లావణ్య ప్రెగ్నెంట్ అయింది అసలు అది చాలా తప్పు మాట ఇది అండ్ రాస్తారు కూడా అలా ప్రెగ్నెంట్ అన్నది మాట్లాడలేదు అనుకుంటా అండ్ మరి ప్రెగ్నెంట్ అయ్యాను అంటే నాకు హ్యాపీయే ఎందుకంటే ఒక నాలో ఆడతనం ఉంది అని నేను అనుకుంటా శేఖర్ భాషా కూడా ఏమో అమ్మాయికి పిల్లలే పుట్టరు అనుకుంటూ చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పడం జరిగింది లైవ్ లో అసలు అంటే ఏమని అంటే మస్తాన్ వల్ల కాదు అని చెప్పేసి శేఖర్ భాష కూడా చెప్పడం జరిగింది నాకు మెడికల్ గా అబర్షన్ సిక్స్టీన్ అప్పుడు జరిగితే మస్తాన్ సాయి ట్వంటీ ట్వంటీ టూ వరకు మస్తాన్ సాయి ఎప్పుడు కలవలేదు చూడలేదు గాల్లో పిల్లలు పుట్టిస్తారా నాకు గాల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందా నాకు అంటే ఇప్పుడు రాజ్ చెప్పాడు చాలా సందర్భాల్లో కూడా ఏమని అంటే చాలా సార్లు డ్రగ్స్కి అలవాటు పడింది లావణ్య వద్దని ఎంత చెప్పినా వినలేదు అందుకే నాకు విసుగు వచ్చేసింది చెడు సావాసాలు చేసింది లావణ్య మరి చెడు సావాల్ సావాసాలు చేసిన లావణ్య రాజ్ తరుణ్ణి వద్దనుకున్న లావణ్య రాజ్ తరుణ్ కోసం ఎందుకు ఫైట్ చేసి నేను రాస్తారు వద్దని ఎప్పుడు అనుకోలేదండి ఈ గొడవలు జరుగుతున్న దాంట్లోని ఇలా శేఖర్ భాషతో ఎలా చేస్తాడు వీడు అన్న కోపంలో నాకు వద్దు అని ఫ్రస్ట్రేట్ అవుతానేమో కానీ బంధాన్ని అయితే నేను ఎప్పుడు వదులుకోలేదు వదులుకోను లాస్ట్ ఎప్పటి వరకు కలిసి ఉన్నారు రాజ్ తరుణ్ లావణ్య కలిసే ఉన్నాం మొన్న మార్చ్ పదిహేనో తారీఖు వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి ఈ ఇయర్ ఈ ఇయర్ అంటే అప్పటికి మీ మధ్య గొడవలు అవుతున్నాయి గొడవలు ఎప్పుడు అవుతూనే ఉంటాయండి గొడవ పడని రోజు అంటూ ఉండదు కలిసిపోయిన రోజు అంటూ ఉండదు అంటే ఇంట్లో నుంచి వెళ్ళిపోయే పరిస్థితి సో మనం ఇందాక బ్రేక్ అయిన దగ్గరికి వెళ్తే మస్తాన్ సాయి టాపిక్ ది బ్రేక్ అయ్యాం ఆ గొడవ ఐ థింక్ అది క్లియర్ చేసేస్తే బెస్ట్ ఏమో మా కమ్యూనిటీలో ఇల్లు తీసుకొని దగ్గరలోనే వేరే ఎక్కడో తీసుకున్నాడు సో ఆ ఇంటికి పిండ్లు తీసుకున్నాక పార్టీకి మమ్మల్ని పిలిచాడు మస్తాన్ సాయి సో నేను చింటూ మా పక్కన మా నైబరు రాస్తారు ప్రీతి ఉదయ్ వీళ్ళు కూడా ఉన్నారు నెక్స్ట్ అంతా వచ్చారు అందరం కలిసే వెళ్ళాం మరి ఎందుకు రాస్తారు అని తీసుకొని వెళ్ళి వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టాడు నన్ను ఎందుకు ఎంకరేజ్ చేశాడు మస్తాన్ సాయిని మళ్ళీ ఎందుకు ఇతను పిలిచేవాడు రాజారణ లేకుండా మస్తాన్ సాయిని హిడెన్ గా కలవడము హిడెన్ గా ఉండడమో ఎప్పుడూ జరగలేదు ఏది జరిగినా రాజధాను ప్రెసెంట్స్ లోనే జరిగింది ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం మరెందుకు రాజధాను సమక్షంలోనే ఇదంతా జరిగిన తర్వాత కూడా రాజ ఇప్పుడు మస్తాన్ సాయి లావణ్యకు ఎందుకు అక్రమ సంబంధం అంటగట్టారు తనకి వదిలించుకోవడానికి ఇప్పుడు రీజన్ కావాలి నేను బయటకు వచ్చే అండ్ కోపం కూడా సీ కేసు పెట్టడం అన్న చాలా పెద్ద విషయం కదా కేసు పెట్టాను దట్టు ఫస్ట్ రాస్తారని మీద పెట్టలేదు మాలవీ మల్హోత్ర పైన అక్కడ పక్కన ఉంది అప్పుడు అమ్మాయి అది గోల్ గోలు చేసి చేసి ఉంటుంది సో మనోడు బయటకు వచ్చేసి ఆ ఇది చేసేసాడు ఎఫ్ఐఆర్ అని కాపీ మాట్లాడాడు శేఖర్ భాషను దింపేశాడు వాడు తప్పు అని నేను చూపిస్తున్నప్పుడు వాడి అమ్మాయి మంచిది అలా చెప్తాడు ఇప్పుడు రెండు కుటుంబాలు కూడా ఒప్పుకున్నాయి మూడు నెలల తర్వాత అన్నారు మరి రాస్తారు మిమ్మల్ని కాదని పక్కన వెళ్తున్నాడు అని చెప్పేసి ఎప్పుడు రాస్తారు వాళ్ళ పేరెంట్స్కి కానీ ఇటు మీ పేరెంట్స్కి కానీ మీరు చెప్పలేదా ఈ సమస్య మా పేరెంట్స్కి తెలుసు రాస్తారు పేరెంట్స్కి కూడా తెలుసు రాస్తారు పేరెంట్స్కి లావణ్య పోవడమే కావాలేమో అని అంటాను ఎందుకంటే మేబీ అందమైన కూడలు వస్తుంది అనుకుంటారు లేకపోతే డబ్బున్న కూడలు వస్తుంది అనుకుంటారు లేకపోతే ఏమో మరి తెలియదు నాకు అంటే ఎప్పుడు సపోర్ట్ గానే ఉన్నారు ఇప్పుడు వాళ్ళ ఈ షేడ్ చూసే నాకు షాక్ అసలు నేను యుఎస్ బయలుదేరానండి యుఎస్ బయలుదేరాక సో ఇప్పుడు మీరు అడిగినట్టు ఎప్పుడు విడిపారు ఇది అంటే జనవరి పద్ పద్దెనిమిదిన పంతొమ్మిదిన నన్ను ఫ్లైట్ ఎక్కిచ్చారు వచ్చి వాళ్ళ మమ్మీ డాడీ మా మమ్మీ డాడీ రాజ్ తరుణ్ కార్తీక్ మీ అందరం ఇంట్లోనే ఉన్నాము నన్ను వచ్చి ఫ్లైట్ ఎక్కించారు వీళ్ళందరూ నేను యుఎస్ వెళ్ళాను కుక్కపిల్ల డిపోర్ట్ అవ్వడంతో నేను కూడా డిపోర్ట్ కాదు మళ్ళీ కుక్కపిల్లకి ఆన్లైన్ ఫామ్ ఫామ్ ఏదో లేదు సో నేను మళ్ళీ వెనక్కి రావడం జరిగింది వాడిని దింపడానికి నేను ఒక కుక్కపిల్లనే వదిలేదు అక్కడ వదిలేయచ్చు ఇప్పుడు యుఎస్ వరకు వెళ్ళి ఎవరు అలా రారు అన్ని అవర్స్ ఫ్లైట్ మళ్ళీ ఓకే కుక్కపిల్లని దింపడానికి వచ్చాను కుక్కపిల్లని దింపడానికి వచ్చిన నన్ను అరెస్ట్ చేసి ప్రిజన్కి పంపించారు ప్రిజన్లో ఫార్టీ త్రీ డేస్ ఉన్నాను నేను బయటకు బయటకు వచ్చే టూ డేస్ ముందు రాస్తారండి మిమ్మల్ని మరి అప్పుడు మీకు పాజిటివ్ రాలేదా పాజిటివ్ వస్తేనే కదా అసలు చెక్ కూడా చేయలేదు చెక్ చేయకుండా ఎలా పంపి అది ఇంకా ఇప్పుడు నేను పోలీసుల పైన ఆంటీ అయితే అవదలుచుకోలేదు ఇప్పుడు అవుతున్న వాటికి నన్ను ఎంత రెచ్చగొట్టి ఎందుకు చేయలేదు ఎందుకు చేయలేదు అని వాళ్ళని ఏమైనా అంటే నాకు యాంటీ అవుతుంది కానీ ఎందుకు ఎందుకంటే ప్రకారం కూడా అన్ని టెస్టులు వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి తీసుకుంటారు కూడా మీరేమో నన్ను టెస్ట్ చేయలేదు నాకు ఎలాంటి ఇప్పుడు సాక్ష్యాలే లేవు మీరే నర్సింగ్ పోలీస్ స్టేషన్ చేయండి అమ్మాయి పైన అయిన కేసులో సాక్ష్యాలు ఏంటి అని అడగండి ఇప్పుడు ప్రీతి ఉదయ్ వీళ్ళిద్దరు ఉన్నారు మీరేమో డ్రగ్స్ తెలీదు అంటున్నారు మీ మీ ఫ్రెండ్సే ప్రీతి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూడా కాదండి గౌతమ్ అని ఒక అతను ఉన్నాడు రాస్త కొంచెం క్లోజ్ అతను ఉదయ్ అని ఒక అబ్బాయిని తీసుకొచ్చాడు అలా నాకు తెలుసు ఉదయ్ గౌతమ్ త్రూగా వాడు అక్క అక్క అని అనేవాడు ఇప్పటి వరకు నాకు ఉన్న ఫ్రెండ్స్ లోని ఎవరైనా వచ్చినా ప్రతి ఒక్కరికి అక్కని లేదా చెల్లిని ఎవరైనా అవనున్న వాళ్ళు ఉన్నారంటే వీళ్ళే మస్తాన్ వీళ్ళే తప్ప ఎవరైనా ఫస్ట్ అబ్బాయిని చూసేస్తే అన్న తమ్ముడు అనేస్తాను నేను అలా వాడిని తమ్ముడే అన్నాను అక్కడ నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పి పరిచయం చేశాడు ప్రీతిని నేను నాకు ప్రీతికి ఒక ఫైవ్ మంత్స్ పరిచయం మాత్రమే ఆ ఫైవ్ మంత్స్ లో ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ టైమ్స్ కలిసి ఉంటాను ఈ ప్రీతి మొహం కూడా చూసి ఇప్పటికైతే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పైన అయిపోయింది ఇంట్లో కూడా ఉంది అదే రాజ్ తరుణ్ బర్త్డేకి వచ్చారు వాళ్ళు లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ త్రీ మే సారీ ట్వంటీ ట్వంటీ టూ మేకి వచ్చారు వాళ్ళు ప్రీతి పరిచయం అయిన టూ మంత్స్ కి పరిచయం నాకు వీళ్ళందరికీ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి మా ఇంట్లో అయితే జరగలేదండి అది కన్ఫర్మ్ మా ఇంటికి వచ్చినప్పుడు గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉన్నాం మేము పదిహేను మంది రాజ్ తరుణ్ బర్త్డే వచ్చిన డైరెక్టర్ డైరెక్టర్ ఫ్యామిలీ మా ఫ్యామిలీ పని వాళ్ళతో సహా అందరూ ఉన్నారు నిజంగానే బర్త్డే పార్టీ మాత్రమే జరిగింది ఎందుకు అంటే మీరు రాజ్ తరుణ్ పైన కేసు పెట్టి రాజ్ తరణ్ నన్ను మోసం చేశాడనే వరకు కూడా ఇండస్ట్రీలో కూడా ఎవరికి తెలియదు రాజధరణకి పెళ్ళైంది అని అవును మరి ఇండస్ట్రీ వాళ్ళు అంతకుముందు ఎవరైనా వచ్చేవాళ్ళ వచ్చేవాళ్ళు రాస్తారు పనిచేసిన ప్రతి డైరెక్టర్ కి నేను తెలుసండి నేను ఒకదాన్ని ఉన్నాను నా ఎగ్జిస్టెన్స్ ఉంది అన్నదైతే తెలుసు మరి ఇప్పటివరకే ఒక్కరు కూడా బయటకి ఎందుకు పెట్టలేదు ఎందుకు పెట్టలేదు అంతరికి రాస్తారు ముఖ్యమవుతాడు గానీ నేను ఎందుకు అవుతాను ఓకే ఇండస్ట్రీ పరంగా తను కావాలి కాబట్టి వీళ్ళు బయట పెట్టలేదంట ఇంత ఫైట్ జరుగుతున్నా మరొకరు కూడా ఈ విషయం పైన ఏమంటున్నారు మాకు అసలు పెళ్ళి పెళ్ళి అయిందని ఎవరికి కూడా తెలియదు పెళ్ళి కాలేదు అని చెప్పేసి ఇండస్ట్రీ వాళ్ళు కూడా అంటున్నారు ఇంకొకటి ఈ అమ్మాయి ప్రీతి ప్రీతి విషయానికి వస్తే మరి వాళ్ళకు డ్రగ్స్ మా ఇంట్లో అసలు మాకు తెలియదు అని మీరు అంటున్నారు కానీ మస్తన్ సాయి ప్రీతి ఉదయ్ వీళ్ళు ముగ్గురు కూడా మేము ప్రూఫ్స్తో సహా బయట పెట్టేస్తామని చెప్పేసి కూడా కొన్ని ఆధారాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది మరి అవన్నీ అబద్ధాలు అంట ఇప్పుడు ఆధారాలు మీరు మాట్లాడడానికి వస్తే మొన్న ఒకటి వీడియో ఒకటి రిలీజ్ అయింది నాది మీరు చూసుంటే అందులో నేను సన్నగా ఉంటాను అది ఎప్పుడో పాత వీడియో ఆల్రెడీ మస్తాన్ కేసులో వాడిన వీడియో అది నన్ను ఇది చేయడానికి ఆ వీడియో తీస్తుంది ఎవరు ఫస్ట్ ఆ పాయింట్ రావాలి ఎవరు మస్తాన్ మస్తాన్ వాళ్ళ తమ్ముడు గణేష్ అని ఒక అబ్బాయి ఉన్నాడు తను ఆ వీడియో వీడియో కాల్లో మస్తాన్ ఉన్నాడు ఆల్రెడీ అది వీడియో కాల్ మీరు చూసుంటే ల్యాప్టాప్ లో కూడా కాల్ అది దాన్ని మస్తాన్ స్క్రీన్ రికార్డ్ చేశాడు అవన్నీ మస్తాను కలెక్ట్ చేస్తున్న ఎవిడెన్సెస్ టు ట్రబుల్ మీ అప్పుడు మేము కొట్టుకుంటున్నాం ఒక టైంలో ఇప్పుడు లేదులేండి మళ్ళీ సో నేను అతని పైన కేసు పెట్టానండి ఇప్పుడు ఒకరి పైన కేసు పెడితే ఎవరేమీ ఊరికే కూడా ఉండరు కదా సో నన్ను ఇబ్బంది పెట్టాలి ఆ ఇబ్బంది పెట్టడానికి చేసిన ఏవైతే కాల్ రికార్డింగ్స్ ఉన్నాయో ఆ వీడియోస్ ఉన్నాయో అవి ఇప్పుడు తీసుకొచ్చి దీనికి వాడతానంటే ఎంతవరకు కరెక్ట్ అదే ఆరోజు వాడారు మరి అన్ని రిలీజ్ చేశారు అవును అది దీనికి ఎలా యూజ్ చేస్తారు ఇప్పుడు ఆ వీడియోస్ కి సంబంధించి ఆ వీడియోస్ అలా తీశారు వాళ్ళు అని చెప్పేసి రాస్తరుణ్కి తెలుసా అన్ని తెలుసండి రాష్ట్రం కి తెలుసు రాష్టరు షీటింగ్ కి వచ్చాడు మా మా కేసు తెలుసు ఎఫ్ఐఆర్ కాపీ తెలుసు ఇలా పెట్టు ఇలా పెట్టొద్దు అని ప్రతిదీ రాష్ట్రం నేను డిస్కస్ చేసి చేశాను మా లైఫ్ లో రాష్ట్రంకి తెలియకుండా వెనక నేను చేశాను అన్న ఏ ఎపిసోడ్ లేదు రాజ్ తరుణ్ ది లాభం అనేది రిలేషన్షిప్ ఎలా ఉండేది చాలా బాగుండేదండి ఎంత బాగాలేకపోతే నేను ఆ మనిషి కావాలని ఇప్పుడు కూడా అంటాను యా అంటే తన ఎందుకు మరి వద్దనుకుంటున్నారు మాలవీ ఉంది కదండి హీ స్టక్ దేర్ రాజ్ తరుణ్ అక్కడ స్టక్ అయిపోయి ఉన్నాడు యా అసలు మాలవి మల్హోత్రా పాత్ర ఏంటి ఇద్దరి మధ్య ఆమె ఏమి అనుకొని వచ్చిందో లేకపోతే ఆమెకి ఎవరైనా డబ్బులు డబ్బులిచ్చి రాస్తరుణ్ణ లా విడగొట్టు అన్నారో లేకపోతే ఆమె కనెక్ట్ అయిందో ఆమె రాజ్ తరుణ్ణి ప్రేమిస్తుందో రాస్తారు కావాలనుకుంటుందో అది కరెక్ట్ కాదు ఓకే ఇంకొక మనిషికి సంబంధించిన మనిషిని ఎలా తీసేసుకుంటది ఓకే ఇప్పుడు వెళ్ళి వినాయక చవితి పూజ చేసుకుంటున్నా నేను రాస్తారును రేపొచ్చి అదే చెప్తారేమో మా ఇంట్లో నాతో పాటు చేసుకోవాల్సిన మనిషి పదకొండు సంవత్సరాలు మేము అలాగే ఉన్నాం పది సంవత్సరాలు ప్రతి వినాయక చవితికి ప్రతి పండక్కి దివాళి అయితే దివాళి వినాయక చవితి అయితే వినాయక చవితి దసరా అయితే దసరా కలిసి చేసుకున్నాం మేము నాతో పాటు ఉండాల్సిన మనిషి ఇప్పుడు తనేలా తీసుకుంటది ఓకే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ